అధ్యాయం 1. నీడలు వేసిన నగరం. న్యూయార్క్ నగరం తన సందడితో సజీవంగా ఉంది. పసుపు టాక్సీలు హారన్ల మోతతో దూసుకుపోతున్నాయి. దూరంగా ఎక్కడో అంబులెన్స్ సైరన్లు ప్రతిధ్వనిస్తున్నాయి. వేలాది మంది తమ గమ్యస్థానాల వైపు తొందరగా నడిచారు. కాని ఈ గందరగోళంలో డానియల్ విలియమ్స్ తన స్వంత లోకంలో పూర్తిగా ఒంటరిగా ఉన్నాడు. పాత, చిరిగిన కోటు, రంగు మసకబారిన జీన్స్, సమయం గడిచినందున చెడిపోయిన బూట్లు అతని వేషం. ముఖంపై రోజుల తడిగడ్డం, జుట్టు. ఎవరు చూసినా అతడిని నిరాశ్రయుడని అనుకుంటారు. మాన్హట్టన్ వీధుల్లో గమ్యం లేకుండా నడుస్తున్నప్పుడు ప్రజలు అతడిని గమనించకుండా కొన్నిసార్లు చిరాకుతో దూరంగా వెళ్ళిపోయారు. ప్రతి చూపు అతనికి ఒక గుర్తు చేయడం, ఈ ప్రపంచం అతడిని ఎలా చూస్తుందనే గుర్తుచేయడం. అయితే ఆ పాత కోటు లోపల అతడు ఒక రహస్యాన్ని దాచుకున్నాడు. డానియల్ విలియమ్స్ టెక్ ప్రపంచాన్ని మార్చిన ఎలీషియన్ సిస్టమ్స్ అనే బిలియన్ డాలర్ల కంపెనీ అధినేత. కొన్ని నెలల క్రితం ఆ కంపెనీని విక్రయించినప్పుడు అతని ఖాతాలోకి వచ్చిన మొత్తం ఊహించలేనంత భారీగా ఉంది. కాని ఆ డబ్బుకు అతనికి ఎలాంటి విలువ లేదు. ఎందుకంటే ఆ డబ్బుతో సంతోషించడానికి అతని పక్కనున్న ఒక వ్యక్తి ఇప్పుడు జీవించిలేదు. అతని క్లారా. ప్రతి అడుగులోనూ అతని జ్ఞాపకాలు క్లారా వైపు చేరాయి. కాలేజీ గ్యారేజ్లో చల్లని వాతావరణంలో కలిసి పాత ల్యాప్టాప్లో కోడ్లు రాసిన సమయం, మొదటి ఆదాయంతో కలిసి భోజనం చేసిన సందర్భం, ప్రతి విజయాన్ని కలిసి జరుపుకున్న క్షణాలు. అన్నీ నిన్న ముగిసినట్టుగా. క్లారా అతని ప్రపంచం. డబ్బు లేదా కీర్తి కాదు. ఆమె చిరునవ్వు అతని అతిపెద్ద సంపద. ప్రతి మనిషిలోనూ ఒక మంచితనం ఉంది, డానియల్. మనం దాన్ని కనుగొనే ప్రయత్నం చెయ్యాలి, ఆమె ఎప్పుడూ చెప్పేది. కాన్సర్ ఆమెను కబళించడం మొదలైనప్పుడు కూడా ఆ కళ్లలోని మెరుపు మసకబారలేదు. మరణశయ్యపై ఆమె చివరిగా చెప్పినది కూడా అదే. ఆమె మరణం తరువాత డానియల్ ఒక శూన్యతలోకి జారిపోయాడు. బిలియన్ల డాలర్లు బ్యాంక్ ఖాతాలో ఉన్నాయి. కాని అతని జీవితం ఖాళీగా ఉంది. క్లారా నమ్మిన ఆ మంచితనం ఈ ప్రపంచంలో నిజంగా ఉందా? లేక డబ్బు, కీర్తి యొక్క బాహ్య ఆడంబరాల వెనుక మానవత్వం చచ్చిపోయిందా? ఈ ప్రశ్నలకు సమాధానం కోసం అతడు వీధుల్లోకి దిగాడు. ఒక బిచ్చగాడి వేషంలో ప్రజల నిజమైన ముఖాలను చూడటానికి. ఈరోజు అతని యాత్రకు ఒక లక్ష్యముంది: గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్. అతడు, క్లారా తమ మొదటి పెద్ద ఆదాయాన్ని ఇన్వెస్ట్ చేసిన బ్యాంక్. క్లారా పేరిట ఉన్న ఆ చిన్న ఖాతాను శాశ్వతంగా మూసివేయాలి. ఆ బ్యాంక్పై ఆమెకు గొప్ప నమ్మకం ఉంది. ఆ నమ్మకానికి ఏ విలువ ఉందో ఈ రోజు తెలుసుకోవాలి. అధ్యాయం 2. Global trust bank.
గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ యొక్క భారీ గాజు తలుపులను తోసుకుని డానియల్ లోపలికి అడుగుపెట్టినప్పుడు ఒక క్షణం అక్కడి చల్లదనం అతడిని కప్పేసింది. మెరిసే మార్బుల్ ఫ్లోర్, ఆకాశాన్ని తాకే స్తంభాలు, ఖరీదైన సూట్లు ధరించిన ఉద్యోగులు, లక్షల విలువైన గడియారాలు, బ్యాగ్లతో క్యూలో నిలబడిన కస్టమర్లు. అది ఒక వేరే ప్రపంచం. అతని చిరిగిన వేషం ఆ విలాసంలో ఒక నల్ల మచ్చలా కనిపించింది. సెక్యూరిటీ గార్డ్ యొక్క అనుమాన నీడ అతనిపై పడింది. ప్రజలు అతడిని చూసి ముఖం చిట్లించారు. అతడు నేరుగా ప్రైవేట్ బ్యాంకింగ్ విభాగం వైపు నడిచాడు. అక్కడ మేనేజర్ క్యాబిన్ ముందు చిన్న క్యూ ఉంది. అతడు ఆ క్యూలో వెనుక నిలబడ్డాడు. లోపల మేనేజర్ మార్క్ హారిసన్ ఖరీదైన సూట్ ధరించిన కస్టమర్తో నవ్వుతూ మాట్లాడుతున్నాడు. మార్క్ ముఖంపై ఒత్తిడి నీడలు ఉన్నాయి. పెద్ద ఇన్వెస్ట్మెంట్లు తేవడానికి ఉన్నతాధికారుల నుండి గట్టి ఒత్తిడి ఉంది. ప్రతి కస్టమర్ అతనికి టార్గెట్లు మాత్రమే. అతని దృష్టి తలుపు వైపు వెళ్ళినప్పుడు క్యూలో నిలబడిన డానియల్ను చూశాడు. మార్క్ ముఖం అవహేళనతో నిండిపోయింది. ఇతడు ఇక్కడికి ఎలా వచ్చాడు అన్నట్టుగా అతడు సెక్యూరిటీ గార్డ్ను కఠినంగా చూశాడు. కొంత సమయం తర్వాత డానియల్ వంతు వచ్చింది. అతడు మార్క్ గదిలోకి అడుగుపెట్టాడు. ఏమి కావాలి? మార్క్ స్వరంలో అధికారధోరణి ఉంది. అతడు డానియల్ను తల నుండి కాలి వరకు చూశాడు. నేను ఒక ఖాతాను మూసివేయాలనుకుంటున్నాను, డానియల్ శాంతంగా చెప్పాడు. మార్క్ వెక్కిరించే చిరుతో నవ్వాడు. ఖాతా? ఏ ఖాతా? ఇలాంటి వాళ్లకు ఇక్కడ ఖాతా ఉంటుందని అనుకోవడం లేదు. సమయం వృధా చేయకుండా బయటకు వెళ్ళు. అక్కడ ఉన్న జూనియర్ ఎగ్జిక్యూటివ్ సారా కోహెనీ సంభాషణ విన్నది. ఆమెకు డానియల్ పట్ల సానుభూతి కలిగింది. ఆమె సహాయం చేయడానికి ముందుకు వచ్చిన మార్క్ ఆమెను కళ్లతో అడ్డుకున్నాడు. మిస్టర్, నా భార్య పేరిట ఒక ఖాతా. క్లారా విలియమ్స్, డానియల్ తన స్వరాన్ని తగ్గించి చెప్పాడు. ఎవరి పేరైనా నాకు పట్టించుకోను. నీ రూపాన్ని చూస్తేనే తెలుస్తుంది. బయటకు వెళ్ళు, లేకపోతే సెక్యూరిటీని పిలవాల్సి వస్తుంది, మార్క్ అరిచాడు. ఆ క్షణంలో డానియల్ లోపల ఏదో చనిపోయింది. క్లారా నమ్మిన మంచితనం యొక్క చివరి కణం ఆ మాటలలో తాకి తునాతునకలైంది. అతడు ఏమీ మాట్లాడకుండా తిరిగి నడిచాడు. బయటకు నడుస్తున్నప్పుడు సారా యొక్క సానుభూతి నిండిన చూపు అతడు చూశాడు. ఆ బ్యాంకులో మానవత్వం యొక్క ఒక చిన్న జ్వాల ఉంటే అది ఆ అమ్మాయి మాత్రమే. అధ్యాయం 3. ఒక ఫోన్ కాల్. బ్యాంక్ చల్లదనం నుండి బయటకు వచ్చి నగరం యొక్క వేడిలోకి అడుగుపెట్టినప్పుడు డానియల్ తలపొగలు కక్కుతోంది. అవమానం ఒక నిప్పులా అతని సిరలలో పాకింది.
అతడు సమీపంలో కనిపించిన సాధారణ కాఫీ షాప్లోకి ప్రవేశించాడు. ఒక బ్లాక్ కాఫీ ఆర్డర్ చేసి ఒక మూలలోని కుర్చీలో కూర్చున్నాడు. అతడు తన పాతకోటు లోపల ఉన్న రహస్య జేబు నుండి తాజా మోడల్ స్మార్ట్ఫోన్ను బయటకు తీశాడు. ఒక క్షణం అతడు కళ్ళు మూసుకున్నాడు. క్లారా నవ్వుతున్న ముఖం అతని మనసులో స్పష్టమైంది. క్షమించు క్లారా, నీ ప్రపంచం అంత మంచిది కాదు. అతడు మొదటి నంబర్ డయల్ చేశాడు. అది జెస్సికాకు. వాల్ స్ట్రీట్లో అత్యంత తెలివైన వెల్త్ మేనేజర్. డానియల్ యొక్క బిలియన్ల డాలర్లను నిర్వహించేది ఆమె. జెస్సికా, డానియల్ మాట్లాడుతున్నాడు. హాయ్ డాన్, ఏమిటి విశేషాలు? జెస్సికా, నాకు ఒక పని చెయ్యాలి. గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్లో ఉన్న నా అన్ని కంపెనీల ఫండ్స్, ప్రతి సెంట్ వెంటనే ఉపసంహరించడానికి చర్యలు ప్రారంభించు. మరోవైపు ఒక క్షణం నిశ్శబ్దం. డాన్, నీవు బాగున్నావా? అది బిలియన్ల డాలర్లు. అలా ఒక్కసారిగా ఉపసంహరిస్తే. నాకు తెలుసు, డానియల్ స్వరం కఠినమైంది. నేను చెప్పినట్టు చెయ్యి. వీలైనంత త్వరగా. సరే, డాన్, చేస్తాను. అతడు కాల్ కట్ చేసి తదుపరి నంబర్ డయల్ చేశాడు. వాల్ స్ట్రీట్ జర్నల్లో investigative journalist Rachel Evans. Rachel, Daniel Williams మాట్లాడుతున్నాడు. మిస్టర్ విలియమ్స్, ఏమిటి ఆశ్చర్యం? నేను ఎలా సహాయపడాలి? నాకు ఒక కథ ఇవ్వాలనుంది. గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ యొక్క కస్టమర్ సర్వీస్ గురించి, ఒక సామాన్యుడికి అక్కడ లభించే గౌరవం గురించి. అతడు తనకు జరిగిన అనుభవాన్ని పేరు బయటపెట్టకుండా ఒక స్నేహితుడికి జరిగినట్టుగా చెప్పాడు. రాచెల్ ఒక అద్భుతమైన జర్నలిస్ట్. ఆమెకు ఆ మాటల మధ్య తీవ్రత అర్థమైంది. ఇది ఒక ఒంటరి సంఘటనలా అనిపించడం లేదు, మిస్టర్ విలియమ్స్. నేను విచారిస్తాను. ఫోన్ పెట్టిన తర్వాత డానియల్ కుర్చీలోకి వాలిపోయాడు. అతని లోపల టెక్ ప్రపంచంలోని షార్క్ మేల్కొన్నాడు. ఆట ఇప్పుడే మొదలైంది. అధ్యాయం 4, తుఫాను ప్రారంభం. డానియల్ ఫోన్ కాల్ ముగిసిన కొన్ని నిమిషాల్లో గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ యొక్క 13వ అంతస్తులోని ట్రేడింగ్ ఫ్లోర్లో అపాయ సైరన్లు మోగడం మొదలైంది. కంప్యూటర్ స్క్రీన్లపై ఎరుపు అంకెలు మిణుకుమిణుకుమన్నాయి. బిలియన్ల డాలర్లు వారి సిస్టమ్ నుండి బయటకు ప్రవహిస్తున్నాయి. ఇది ఏమిటి? ఇక్కడ ఏమి జరుగుతోంది? చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ అరిచాడు. సర్, విలియమ్స్ కార్పొరేషన్ యొక్క అన్ని ఫండ్స్ ఉపసంహరించబడుతున్నాయి, ఒక విశ్లేషకుడు అరిచాడు. ఆ వార్త ఒక భూకంపంలా బ్యాంక్ ఉన్నతాధికారులకు చేరింది. సీఈఓ ఆఫీస్లో అత్యవసర సమావేశం జరిగింది. అదే సమయంలో రాచెల్ ఇవాన్స్ తన విచారణను ప్రారంభించింది.
డానియల్ విలియమ్స్ లాంటి వ్యక్తి కేవలం వ్యక్తిగత అవమానం కోసం ఇంత పెద్ద చర్య తీసుకోడని ఆమెకు నమ్మకం. వార్త వేగంగా వాల్ స్ట్రీట్లో వ్యాపించింది. Daniel Williams Global Trust Bank నుండి ఇన్వెస్ట్మెంట్ ఉపసంహరిస్తున్నాడని తెలిసిన వెంటనే ఇతర ఇన్వెస్టర్లు కూడా భయాందోళనకు గురయ్యారు. బ్యాంక్ షేర్ల విలువ పడిపోవడం మొదలైంది. అది ఆధునిక కాలంలో ఒక బ్యాంక్ రన్. ప్రజలు ఏటీఎంల ముందు క్యూలు కట్టడం మొదలైంది. బ్యాంక్ లోపల మార్క్ హారిసన్ తన క్యాబిన్లో కూర్చుని చెమటలు పట్టసాగాడు. ఏమి జరుగుతోందో అతనికి అర్థం కాలేదు. అప్పుడే సీఈఓ ఆఫీస్ నుండి అతనికి ఫోన్ వచ్చింది. హారిసన్, ఈ ఉదయం నీ దగ్గరకు అసాధారణంగా ఎవరైనా వచ్చారా? మార్క్ ఒక క్షణం ఆలోచించాడు. ఆ బిచ్చగాడు. అవును సార్, ఒక పిచ్చివాడిలా కనిపించిన వ్యక్తి. మూర్ఖుడా. అది డానియల్ విలియమ్స్ ఫోన్. మరోవైపు సీఈఓ అరిచాడు. నీ వల్ల ఈ బ్యాంక్ నాశనం కాబోతోంది. మార్క్ ప్రపంచం ఒక క్షణం స్తబ్దమైంది. అతని చేతిలోని పెన్ కింద పడింది. తాను అవమానించి తరిమివేసిన వ్యక్తి ఎవరో తెలిసినప్పుడు అతని కాళ్ల కింద భూమి చీలిపోతున్నట్టు అనిపించింది. అధ్యాయం 5. తుఫాను. మార్క్ హారిసన్ క్యాబిన్లోకి ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ప్రవేశించారు. వారి ముఖాలపై ఎలాంటి భావం లేదు. మిస్టర్ హారిసన్, మీ సామాన్లన్నీ తీసుకుని మాతో రండి. బోర్డ్ మీతో మాట్లాడాలనుకుంటోంది. అది సంభాషణ కోసం ఆహ్వానం కాదు, ఒక తీర్పు అని మార్క్కు అర్థమైంది. అతని డెస్క్పై ఉన్న తన కూతురు ఫోటో వైపు ఒక క్షణం చూశాడు. ఆమె నవ్వుతున్న ముఖం అతడిని కుట్టినట్టు అనిపించింది. అతని చేతులు వణుకుతున్నాయి. తన కెరీర్, జీవితం, కలలు అన్నీ ఒక క్షణం అహంకారం వల్ల నాశనమైనాయి. బోర్డ్రూంలోని నిశ్శబ్దం భయంకరంగా ఉంది. బ్యాంక్ ఉన్నతాధికారులందరూ అక్కడ ఉన్నారు. వారి కళ్లలో అతని పట్ల అవహేళన, కోపం స్పష్టంగా కనిపించాయి. మీరు తొలగించబడ్డారు, మిస్టర్ హారిసన్, సీఈఓ చల్లని స్వరంలో చెప్పాడు. ఈ బ్యాంకుకు మీరు కలిగించిన నష్టం, దానికి మేము మిమ్మల్ని చట్టపరంగా ఎదుర్కోవాల్సి రావచ్చు. అక్కడి నుండి బయటకు వచ్చినప్పుడు మార్క్ ఒక జీవచ్ఛవంలా ఉన్నాడు. సహోద్యోగులు అతడిని సానుభూతితో చూశారు. కొన్ని గంటల క్రితం వరకు అతడు ఈ సామ్రాజ్యంలో ఒక రాజు. ఇప్పుడు ఎవరికీ వద్దని తిరస్కరించబడిన వ్యక్తి. రాచెల్ ఇవాన్స్ తన విచారణను తీవ్రతరం చేసింది. ఇది కేవలం ఐస్బర్గ్ యొక్క ఒక అంచు మాత్రమేనని ఆమెకు ఖచ్చితంగా తెలుసు. ఆమె బ్యాంకు నుండి గతంలో తొలగించబడిన కొంతమంది ఉద్యోగులను కలిసి మాట్లాడింది.
నెమ్మదిగా గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ యొక్క చీకటి రహస్యాలు బయటకు రావడం మొదలైంది. వృద్ధులు, ఆర్థిక విద్య లేని సామాన్యుల ఖాతాల నుండి చట్టపరమైన లొసుగులను ఉపయోగించి డబ్బు దోచుకునే ఒక భారీ పథకం బ్యాంక్ లోపల నడుస్తోంది. అధిక ఫీజులు, దాచిన ఛార్జీలతో వారు సామాన్యులను దోచుకుంటున్నారు. మార్క్ హారిసన్ ఈ పథకంలో ఒక చిన్న కొండి మాత్రమే. పైన ఉన్న పెద్ద తలలను రక్షించడానికి అతడిని బలిపశువుగా చేశారని రాచెల్కు అర్థమైంది. ఆమె విచారణ ముందుకు సాగుతున్న కొద్దీ ఆధారాలు బలంగా వచ్చాయి. బాసున్నక్ యొక్క అంతర్గత పత్రాలు, ఈమెయిల్స్, కొంతమంది బాధితుల స్టేట్మెంట్స్. రాచెల్ ఒక తుఫాను కోసం విత్తనాలు నాటుతోంది. తన పెంట్హౌజ్లోని భారీ గాజు కిటికీ గుండా న్యూయార్క్ నగరం యొక్క వెలుగులోకి చూస్తూ ఉన్నాడు డానియల్. బ్యాంక్ షేర్లు కుప్పకూలడం, వార్తా ఛానెళ్లలో బ్రేకింగ్ న్యూస్లు మిణుకుమనడం అతడు చూశాడు. అతని లోపలి షార్క్ సంతోషించాడు. కాని ఎక్కడో ఒక అస్వస్థత. అతని ప్రతీకారం చాలామంది సామాన్య ఉద్యోగుల జీవితాలను నాశనం చేస్తుందా? మార్క్ హారిసన్ అనే మనిషి ముఖం అతని మనసులో స్పష్టమైంది. అతడు ఒకప్పుడు చెడ్డ మనిషి కావచ్చు, కాని అతని పతనంలో సంతోషించడం తనకు సాధ్యమవుతోందా? అతడు తన గదిలోకి నడిచాడు. క్లారా యొక్క సామాన్లను ఒక పెట్టెలో భద్రపరిచాడు. అందులో నుండి ఆమె పాత డైరీని బయటకు తీశాడు. ధూళిపట్టిన ఆ పేజీలను తిప్పాడు. ఈరోజు డానియల్ తన ప్రత్యర్థిని వ్యాపారంలో ఓడించాడు. అతని ముఖంపై విజయం యొక్క సంతోషం ఉంది. కాని నాకు ఏదో విచారం కలిగింది. ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడం కంటే ఒక మనిషికి ఆశను ఇవ్వడం గొప్పదని నేను అతనితో చెప్పాను. అతడు కేవలం నవ్వాడు. మరో పేజీలో ప్రతి మనిషిలోనూ ఒక మంచితనం ఉంది. కొన్నిసార్లు జీవిత పరిస్థితులు ఆ మంచితనాన్ని కప్పిపుచ్చవచ్చు. కాని ఓపిక, ప్రేమతో మనం దాన్ని బయటకు తీసుకురాగలం. ఆ మాటలు ఒక బాణంలా డానియల హృదయంలో గుచ్చుకున్నాయి. అతని కళ్ళు నీళ్లతో నిండాయి. తాను ఏమి చేస్తున్నాడు? ఇది క్లారా కోరుకున్న ప్రపంచమా? ప్రతీకారంతో తనకు ఏ శాంతి లభించబోతోంది? అతని పోరాటం మార్క్ హారిసన్తో కాదు, అతడు ప్రతినిధీకరించే మానవత్వం లేని వ్యవస్థతోనని అతడు గుర్తించాడు. ప్రతీకారం కాదు, మార్పు కావాలి. క్లారా కలలు కన్న మార్పు. అధ్యాయం 6. తిరిగి పోరాటం. డానియల్ చర్యలతో కలవరపడినప్పటికీ గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ యొక్క బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ నిశ్చలంగా ఉండలేదు. వారు తిరిగి దాడి చేయడం మొదలైంది. ప్రముఖ PR ఏజెన్సీలను ఉపయోగించి వారు డానియల్కు వ్యతిరేకంగా వార్తలను రూపొందించారు. మానసికంగా అస్థిరమైన బిలియనీర్, విచిత్రమైన స్వభావాల యజమాని అని మీడియా అతడి గురించి రాసింది. వారు చట్టపరమైన లొసుగులను ఉపయోగించి డానియల్ ఫండ్స్ను ఫ్రీజ్ చేయడానికి ప్రయత్నించారు. అది ఒక బహిరంగ యుద్ధంగా మారింది. డానియల్ యొక్క ఆర్థిక సామ్రాజ్యం, బ్యాంక్ యొక్క అధికారం మధ్య ఒక పోరాటం. డానియల్ తన పాత నైపుణ్యాలను మళ్లీ బయటకు తీశాడు.
ప్రతి చర్యకు అతని వద్ద ఒక ప్రతిచర్య ఉంది. బ్యాంక్లోని సంఘటనలు సారా కోహెన్ను తీవ్రంగా కలవరపెట్టాయి. మార్క్ హారిసన్ను తొలగించడం, బ్యాంక్ గురించి వస్తున్న వార్తలు ఆమెను భయపెట్టాయి. తాను చూసిన విన్న విషయాలను బయటపెట్టాలా వద్దా అని ఆమె సందిగ్ధంలో ఉంది. ఒకరోజు రాచెల్ ఇవాన్స్ రాసిన ఒక ఆర్టికల్ ఆమె చదివింది. అందులో గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ గురించి సూచనలు ఉన్నాయి. చాలా ఆలోచనల తర్వాత ఆమె ఒక నిర్ణయం తీసుకుంది. ఆమె రహస్యంగా రాచెల్ను పిలిచింది. నా పేరు సారా. నేను గ్లోబల్ ట్రస్ట్ బ్యాంకులో ఉద్యోగిని. నీతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. సారా యొక్క ఫోన్ కాల్ రాచెల్ విచారణలో ఒక కీలక మలుపు అయింది. బ్యాంక్ లోపలి మోసాల గురించి బలమైన ఆధారాలు ఆమెకు లభించాయి. ఉద్యోగం కోల్పోయిన మార్క్ హారిసన్ జీవితం దుర్భరంగా మారింది. మరో ఉద్యోగానికి ప్రయత్నించినా గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ సంఘటన ఒక నీడలా అతడిని వెంటాడింది. ఇంటి అద్దె ఆగిపోయింది. కూతురు చికిత్సకు డబ్బు లేకపోయింది. అతడు తన తప్పు యొక్క లోతును గుర్తించాడు. ఒకరోజు అతడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన అహంకారం వల్ల నాశనమైన జీవితాన్ని తిరిగి సంపాదించడానికి ఒకే మార్గం క్షమాపణ చెప్పడం. అతడు డానియల్ విలియమ్స్ పెంట్హౌస్ చిరునామాను ఎలాగో సంపాదించాడు. చిరిగిన కోటు, పాత షూస్ ధరించి ఆ భారీ భవనం ముందు కాచుకున్నాడు. డానియల్ బయటకు వచ్చినప్పుడు మార్క్ అతని ముందుకు వెళ్ళాడు. మిస్టర్ విలియమ్స్, అతని స్వరం వణుకుతోంది. నాకు తెలుసు, నేను చేసిన తప్పుకు క్షమాపణ లేదని. కాని నన్ను క్షమించండి. మార్క్ కళ్లలోని పశ్చాత్తాపాన్ని డానియల్ గుర్తించాడు. అతని లోపలి కోపం కరిగిపోయింది. క్లారా మాటలు అతని చెవుల్లో మార్మనాయి. అధ్యాయం 7 ముగింపు. గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ యొక్క వార్షిక షేర్హోల్డర్ సమావేశం. సీఈఓ, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వేదికపై కూర్చుని బ్యాంక్ విజయాల గురించి మాట్లాడుతున్నారు. అన్ని సంక్షోభాలను అధిగమించామని వారు ప్రకటించారు. అప్పుడే ఎవరూ ఊహించని విధంగా డానియల్ విలియమ్స్ ఆ హాల్లోకి ప్రవేశించాడు. అందరూ ఆశ్చర్యంతో అతడిని చూశారు. అతడు నేరుగా వేదికపైకి ఎక్కాడు. మీరు ఒక విషయం మరిచిపోయారు, అతడు మైక్ తీసుకుని చెప్పాడు. ఈ సంక్షోభానికి కారణమైన ఆ బిచ్చగాడిని. అతడు తన కథ చెప్పాడు. తనకు జరిగిన అవమానం. ఆ తర్వాత అతడు రాచెల్ ఇవాన్స్ కనుగొన్న ఆధారాలను పెద్ద స్క్రీన్పై ప్రదర్శించాడు. బ్యాంక్ మోసాలు, బాధితుల స్టేట్మెంట్స్, అంతర్గత పత్రాలు. అన్నీ ప్రపంచం చూసింది. బోర్డ్ సభ్యుల ముఖాలు రంగుమారాయి. హాల్లో పోలీసులు కనిపించారు. ఆట ముగిసింది. అధ్యాయం 8. కొత్త ప్రారంభం. నెలల తర్వాత గ్లోబల్ ట్రస్ట్ బ్యాంక్ అనే పేరు చరిత్రలో భాగమైంది.
విలువ క్షీణించిన ఆ బ్యాంక్ యొక్క ఎక్కువ షేర్లను డానియల్ కొనుగోలు చేశాడు. అతడు దానికి కొత్త పేరు పెట్టాడు, క్లారా ట్రస్ట్. లాభానికి మించి మానవత్వానికి విలువ ఇచ్చే కొత్త బ్యాంకింగ్ సంస్కృతికి అతడు ఆరంభం పెట్టాడు. ప్రతి కస్టమర్ను వారి వేషం ఆధారంగా కాక వ్యక్తిత్వం ఆధారంగా గౌరవించండి అనేది క్లారా ట్రస్ట్ యొక్క కొత్త నినాదం. అతడు సారా కోహెన్ను కనుగొని బ్యాంక్ యొక్క కొత్త ఎథిక్స్ డిపార్ట్మెంట్ హెడ్గా నియమించాడు. ఒకరోజు డానియల్ మార్క్ హారిసన్ను తన ఆఫీస్కు పిలిచాడు. మీ కూతురు చికిత్స ఖర్చులు ఇక నా బాధ్యత, డానియల్ చెప్పాడు. అంతేకాదు, క్లారా ట్రస్ట్లో మీకు ఒక ఉద్యోగం ఉంది. తప్పులను సరిదిద్దడానికి అందరికీ ఒక అవకాశం ఇవ్వాలని క్లారా చెప్పేది. మార్క్ తన కళ్లను నమ్మలేకపోయాడు. కథ ముగింపు. నెలల తర్వాత డానియల్ మళ్లీ తన పాత చిరిగిన కోటు ధరించి క్లారా ట్రస్ట్లోకి ప్రవేశించాడు. ఒక కొత్త ఉద్యోగి నవ్వుతూ అతడిని స్వాగతించాడు. గుడ్ మార్నింగ్ సార్, నేను ఎలా సహాయపడాలి? ఆ ప్రశ్న విన్నప్పుడు డానియల్ కళ్ళు నీళ్లతో నిండాయి. అతని చుండలపై ఒక చిరునవ్వు విరిసింది. క్లారా నమ్మిన, ఆమె కలలు కన్న ఆ ప్రపంచం, దాన్ని నిర్మించడంలో తాను సఫలమయ్యాడు. ఆ సంతృప్తితో అతడు ఆ బ్యాంక్ యొక్క హృదయంలోకి నడిచాడు.